Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 5వ తేదీ 11వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందడి అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలతో మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాం మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా ఇవి?
అవునా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
85 చెప్పాను.
85,000, 85,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మనకు దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు. ఏనా పళ్ళు ఉన్నాయి? అన్ని కలిపినాయి?
అన్ని కలిపి.
అన్ని కలిపినాయి. గిలాలు అయితే బాబోతున్నాయినా?
బాగా.
ఎక్కడి నుంచి వచ్చేది మీరు?
ఇడుపునూరు అన్న.
ఇడపనూరు గ్రామం. ఇడపనూరు కదా మండలము?
ఇడుపునూరు మండలం, రాయచూరు.
రాయచూరు తాలూకు, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లాట. మీ నెంబర్ చెప్పండి.
63 62 69 77 92.
63 62 69 77 Last 92. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏమన్నా వచ్చేది కాదు, పోయేది కాదు.
ఏం చెప్పినా కాడి రేటు?
110.
110, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి లేదు, ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఎరిగారా కుచ్చులు తిన్న ఎరిగారు పక్క.
ఎరిగేరు పక్కన పుచ్చలు తిన్నా. పేరు?
భీమేష్.
మీ నెంబర్ చెప్పండి.
80 73 03 46 20.
80 73 03 46 లాస్ట్ 20. రైట్. ఏం చెప్పిన కడి రేటు?
1,02,000 చెప్పామన్నా. 2,000.
1,02,000, 1,02,000 ఫ్రెండ్స్. మరి 1,02,000గా చెప్తున్నా. మరి ఏనా పళ్ళు?
అన్ని కడలు మనిషి నాయన, కడలు మనిషి.
అన్నీ కలిపినాయి. పోతున్నాయి కిలోలు?
బాగోదు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఇందువాస్.
ఇందువాసి వాసి అసలు జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ కదా, తెలంగాణ రాష్ట్రం. మీ పేరు?
హొసూరు.
మీ నెంబర్ చెప్పండి.
888 68 55 732.
888 68 55 732. అడుగుతున్నారు కదా, ఎంత అడిగినారు?
85 కడ.
85కి అడుగుతున్నారు. మరి ఫైనల్ ఏమన్నా 90 పైన లోపల ఏమన్నా?
అంటే
90 కట్టేసుకు మాట్లాడుకోవచ్చు అంటావు. రైట్.
చిన్నదా?
ఇదొక జతనా?
ఇది ఒక్క జత. ఏనా పళ్ళు?
పళ్ళు కడమలుపులు.
మలపలతో ఉన్నాయి. బౌతనా గిలాలు? ఏం చెప్పిన కడి రేటు?
1.10 చెప్పు.
1.10, 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000గా చెప్తున్నారు. మీ నెంబర్ చెప్పండి.
63.
63.
00.
00.
53.
53.
88.
88.
58.
58. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కమ్మలు తిన్నానా.
కమ్మల్దిన్న గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఏనా మీవేనా ఇవి?
మనం.
ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా అరపలతోనే ఉన్నాయి.
ఒకటి ఒకటి.
ఒకటి ఉండదు, ఒకటి కలిపింది. ఏం చెప్పిన కడి రేటు?
95.
95,000, 95,000 ప్లస్. మరి 95,000కి చెప్తున్నారు. ఒకటి ఆరు పళ్ళతో కాను, ఒకటి మలపులతో ఉన్నటువంటి దేశీయ సీమ కట్టని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. బాగుతున్నాయి గిల్లలు?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మనం మాసమందటి.
మాసమందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పలే మాసం నీది. నీదే చెప్పాలంగా.
9.
88.
88.
57.
57.
97.
97.
58.
58.
5.
లాస్ట్ 5. రైట్. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు?
నాలుగు వందలు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతోనే ఉన్నాయి. వట్టలతో ఉన్నాయి కదా, ముర్రలతో. ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి చెప్పాను.
ఒకటి 1,00,000 రూపాయలు చెప్తున్నారు. బౌద్ధన గిలాలు అయితే? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జాలవాడి.
జాలవాడి గ్రామం, మండలం దానికి?
పెద్దకడుబూరు.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
73.
73.
37.
37.
20.
20.
50.
50.
73.
లాస్ట్ 73. రైతులే కదా? ఫ్రెండ్స్, మరి నాలుగు నాలుగు పళ్ళతోనే ఉన్నాయట. కిలారి కోడెలు కనిపిస్తున్నాయి మీకు. రైట్. ఏం తాత, గోధుమ పూలు పట్టుకొచ్చినావు అప్ప?
మరి అట్లా మనం చేసేది.
ఏం చెప్పినారు రేటు?
ఇవా?
ఆ?
ఒకటి తక్కువ 60 చెప్తా.
ఒకటి తక్కువ 60, 59,000 ప్లస్. మరి 59,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
ఆరు ఆరు బళ్ళు.
ఆరు ఆరు పళ్ళతోనే ఉన్నాయి. రైట్. పువ్వు పట్టుకున్నావు. కానీ కానీ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా. ఏనా మీవేనా? ఏం చెప్పిన కడి రేటు?
95.
95,000, 95,000. మరి సేద పెద్ద కనిపిస్తున్నాయి మీకు. బౌద్ధనగిలలో ఎక్కడి నుంచి వచ్చారు? దానికి ఇబ్రాంపురం నుంచి వచ్చారు. ఏ మండలం అంటే? నందవరం మండలం, కర్నూలు జిల్లానా?
90.
90.
52.
52.
96.
96.
01.
01.
78.
లాస్ట్ 78.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు రేటు? 86,000, 86,000 ఫ్రెండ్స్. మరి నల్లమాస దేశపు సీమ ఎద్దులు, బ్లాక్ కార్డ్ దేశీయ సీమ ఎద్దులు. బోధన గిల్లలో
అన్నీ సరదకొచ్చే పళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గంజల.
గంజల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
మండలం గోనెగండ్ల,
పెద్ద మనిషి నీవేనా?
ఎలా మా
అవునవునా?
నంబర్
నోటి లేదా? కానీ కానీ
ఇంక మా దుల్లు తీసిరా.
తీద్దాం తీద్దాం అని వస్తాను, అటుకే వస్తాను. ఏ తాత మీవేనా ఇవి?
అవును అలాగే.
ఏనా పళ్ళు ఉన్నాయా?
రెండు ఇది పళ్ళు వేసి లేవు, పాల బందులు గెలలు బాగా వస్తాయి.
పళ్ళ పళ్ళ దూడలు సాగినా ఏమన్నా లైట్గా? ఎద్దుల బండి గుంటకలు జబర్దస్త్ పోతుంటావు.
బండి గెలవ చిన్న చిన్న పని బాగా కట్టింది.
ఏం చెప్పినా కడి రేటు?
76 చెప్పారు.
76,000, 76,000 ఫ్రెండ్స్. మరి 76,000కి చెప్తున్నారు.
అంతే జంప చెప్పరా చెప్ప.
మరి పని నేర్పేమని చెప్తున్నారు కదా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గోనేళ్ళ.
గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
కాజా హుసేన్.
మీ నెంబర్ చెప్పండి పెద్ద.
నంబర్లన్నీ
ఫ్రెండ్స్ మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9989261186, 9989261186 నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి
జమ్మన వాళ్ళ 6.5 పట్టుకుంటావా? మాట
హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు. మసీదుపురం వీసే రవి.
ఈడే ఉంటాను, దొలకలు ఉంటాను చూడు. అలా బాగా.
ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళతో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. ముర్రలతో ఉన్నాయి కదా. ఏం చెప్పిన కాడి రేటు?
78 చెప్పినా.
78,000, 78,000 ఫ్రెండ్స్. మరి ఒకటి 4 పళ్ళు, 6. పోతున్నాయా గిల్లలు?
ఏనా?
గిల్లలు బాబోతున్నాయా?
బాబుతున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగాను.
కోసిగి వ్యాసెస్లో. మీ నెంబర్ చెప్పండి.
70 32 43 48 70.
70 32 43 48 70. ఇది కదా 4 పళ్ళతో ఉండేది.
ఫ్రెండ్స్ మీరు చూశారు కదా, ఈ వారం మరి మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఏనా మీవేనా ఇవి?
విధంగా పోలే.
కొన్నారా పట్టుకొచ్చినారా అమ్మడికి? అదే అవునవును.
పట్టుకొచ్చేది అమ్మాయికి.
ఏం చెప్పినా కడి రేటు?
88 చెప్పిన.
88,000, 88,000 ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మీకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాయి? అన్ని కలిపినాయి కదా?
ఇంకా 6 పళ్ళు.
అవునవునా. పోతున్నాయి గిల్లలు?
బాగోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కాడ కూడా.
చిన్నకడూరు. నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్ చెప్పండి అంటున్నా.
63
630383846517. Right right.